హలో, నేను మిస్ csrao. తప్పు జరిగినప్పుడు బేషరతుగా ఒప్పుకోవాలి. ప్రత్యేకించి దేవుడి విషయంలో మన్నించు దేవా తప్పైపోయింది అని అంటే పాప పరిహారం జరుగుతుంది అని చెప్పి ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మీద జరిగినటువంటి పెను విషాదంలో తప్పు జరిగింది అని చెప్పి క్షమించండి అని చెప్పి ఎవరైనా అడుగుతున్నారా అంటే అలాంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఎందుకని అని అంటే ఆ తప్పు ఎలా జరిగింది అనే దాని మీద స్క్రూటినీ చేస్తున్నారు. అయితే ఇద్దరు మాత్రం క్షమించమని చెప్పి అడిగారు, మన్నించు దేవా అని చెప్పి కోరుతున్నారు. ఎవరు ఆ ఇద్దరు అంటే బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, అలాగే ఆ పార్టీ లీడర్ పాతూరి నాగభూషణం గారు. వీళ్ళిద్దరూ ఆ విషాద సంఘటనను విన్న తర్వాత, చూసిన తర్వాత ఇది దురదృష్టకరం, విషాదకరం, మన్నించు దేవా, ఎక్కడో పొరపాటు జరిగింది అని చెప్పి వాళ్ళు మీడియా ముఖంగా కోరారు. బట్ ప్రస్తుతం ఉన్నటువంటి పాలక మండలిలో ఉండేటువంటి సభ్యులు కానీ, లేదా అధికార యంత్రాంగం కానీ, లేదా వైఫల్యం చెందినటువంటి పోలీసులు కానీ ఎవ్వరు కూడా తప్పు జరిగింది మన్నించండి దేవా మన్నించు అని చెప్పి చంపలు వేసుకోలేదు, లెంపలు ఎవరు వేసుకోలేదు, వాళ్ళిద్దరూ మినహా. అందుకే ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు, తప్పు జరిగినప్పుడు తప్పు జరిగింది అని చెప్పి ఒప్పుకోమని. వాస్తవంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగింది ఒక పెద్ద విషాదకరమైనటువంటి సంఘటన, దురదృష్టకరమైనటువంటి సంఘటన. తిరుమల తిరుపతి చరిత్రలోనే ఇప్పటి వరకు ఇలాంటి విషాదకరమైనటువంటి సంఘటన చోటు చేసుకోలేదు. ఎప్పుడో రెండు వేల ఇరవై ఆ ప్రాంతాన షాక్ తగిలి ఒక ఇద్దరు చనిపోయారు అని చెప్పి న్యూస్లో వస్తుంది అప్పట్లో. కానీ ఆరుగురు మరణించడం, నలభై మందికి గాయాలవటం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఒక పెద్ద విషాదకరమైనటువంటి సంఘటన. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం దాని పరిధిలో ఉన్నటువంటి తిరుపతిలో జరిగినటువంటి సంఘటన. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి దర్శనం అనేది వైకుంఠలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నటువంటి ఫీలింగ్ ఇస్తుంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనం చేసుకుంటే పాప పరిహారం అవుతుంది అనేటువంటి ఒక భావన హిందువుల్లో ఉంది. అలాంటి భావాన్ని కలిగించడంలో ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకర్తలు ముందున్నారు. అందుకే వైకుంఠ ఏకాదశి వస్తుంది అనగానే కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళడం, అక్కడ వైకుంఠంలోకే వెళ్ళినట్టు అనుభవం ఉంటుంది, అనుభూతి కూడా ఉంటుంది. అందుకే వైకుంఠ ఏకాదశికి అక్కడికి వెళ్తూ ఉంటారు భక్తులు. పైగా పాప పరిహారం అని చెప్పి చెప్తూ ఉంటారు ఆధ్యాత్మికవేత్తలు. అందుకే అదే రోజు అందరూ వెళ్ళాలి అని చెప్పి అనుకుంటుంటారు. ఆ క్రమంలోనే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల నుంచి అనేక మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారి దర్శనం చేసుకోవాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో, భక్తితోటి తిరుపతికి వెళ్ళారు. ఆ వెళ్ళిన సందర్భంగా టోకెన్లు తీసుకొని దర్శనం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఆ టోకెన్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా చేశారు అని అంటే సమన్వయ లోపం చాలా క్లియర్గా కనిపిస్తుంది అనేది తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ జరిగినటువంటి సంఘటన వీటన్ని పరిశీలించిన తర్వాత కొంతమంది ఒక అభిప్రాయానికి వచ్చేస్తున్నారు. వాస్తవంగా వైకుంఠ ఏకాదశి అనేది రెండే రెండు రోజులు ఉండేది గతంలో. ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, ఆ రెండు రోజులు మాత్రమే ఉండేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వైకుంఠ ద్వారదర్శనాలు, ఉత్తర ద్వారదర్శనం అనేది పది రోజుల పాటు చేశారు. ఇది ఆగమ శాస్త్రానికి విరుద్ధము అని చెప్పి అప్పట్లో వినిపించింది. కానీ అప్పట్లో అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేసేటువంటి అర్చకులు ఉన్నారు. సో దీంతో ఆగమ శాస్త్రంకి అనుగుణంగానే ఉత్తర ద్వారదర్శనాలు పది రోజులు పెడుతున్నాం అని చెప్పి చెప్పారు. దానికి అక్కడ ఉండేటువంటి పండితులు కూడా అంగీకరించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇది కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగింపుని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా అనివార్యంగా అమలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కారణం రాజకీయపరమైనటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనానికి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు పూర్వం మాదిరిగా రెండు రోజులు పెడితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బద్నాం అవుతుందేమో అనేటువంటి ఒక ఆలోచన. అసలు దీని మీద చర్చించారో లేదో కూడా స్పష్టత లేదు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ధర్మకర్తల మండలి రెండు మూడు సార్లు ఇటీవల కాలంలో సమావేశం అయ్యింది. సమావేశమయ్యి అంతర్జాతీయంగా ఉండేటువంటి షాపుల్ని టెండర్ రూపంలో అక్కడ తీసుకురావాలి, అంతర్జాతీయ స్థాయిలో దీన్ని ఎలివేట్ చేయాలి, అలాగే ఏఐ టెక్నాలజీ తోటి ఫేస్ రికగ్నైజేషన్ తీసుకొని వీలున్నంత వరకు సామాన్య భక్తులకి త్వరితగతిన దర్శనం కావాలి, దాని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. కానీ వైకుంఠ ఏకాదశి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అనే దాని మీద సమీక్షలు కొంచెం తక్కువగానే జరిగాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ధర్మకర్తల మండలిలో ఉండేటువంటి సభ్యులు ఈ విషాదకర సంఘటన జరిగిన తర్వాత ప్రత్యక్షంగా కనిపించినటువంటి వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. అక్కడ ఏర్పాట్లను సమీక్షించడం, పరిశీలించడం ఇవన్నీ సహజంగా ధర్మకర్తల మండలి చూసుకోవాలి. కానీ ఈ ఇలాంటి విషాదకరమైన సంఘటన జరుగుతుందని చెప్పేసి బహుశా ఊహించి ఉండరేమో. కానీ భక్తులు అనూహ్యంగా పెద్ద ఎత్తున వచ్చారు. అక్కడికి వచ్చినటువంటి క్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం రోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి భక్తులు వస్తే ఏర్పాట్లు చేయాలి వాస్తవంగా. కానీ గురువారం ఏకోజామున ఈ టోకన్లు ఇవ్వాలని నిర్ణయించారు. గురువారం ఏకోజామున ఐదు గంటలకి టోకన్లు ఇస్తామని చెప్పి అఫీషియల్గా ప్రకటిస్తే ఆ టోకన్ల కోసం బుధవారం అలాగే మంగళవారం కూడా కొంతమంది వచ్చి అక్కడ వెయిట్ చేసినటువంటి పరిస్థితి. తొమ్ తొమ్మిది కౌంటర్లలో, తొమ్మిది కేంద్రాల్లో తొంభై కౌంటర్లు పెట్టారు. ఈ తొంభై కౌంటర్లలో అక్కడ టోకెన్ ఇవ్వడానికి శ్రీనివాసం నివాసం, విష్ణు నివాసం, అలాగే బైరాగి పకడ బైరాగి పకడ ఇలా ఇలా రకరకాల ప్రాంతాల్లో తొమ్మిది చోట్ల, ఒకటేమో తిరుమలలో, మిగతా ఎనిమిది తిరుపతిలో ఏర్పాటు చేశారు. ఇక్కడ విష్ణువాసం, శ్రీనివాసవాసం, అలాగే బైరాగి ప్రాంతంలో ఈ ఈ కేంద్రాల దగ్గర తొక్కిసలాట జరిగింది. ఎందుకు జరిగింది అనే దాని మీద ఒక ప్రాథమిక నివేదికను అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఇవ్వడం జరిగింది. ఒక డిఎస్పి అక్కడ ఉండేటువంటి మహిళ ప్రమాదంలో ఉంది, ఆవిడని కాపాడేటువంటి క్రమంలోనే గేట్లు తెరిచారు. ఆ గేట్లు తెరగానే ఒక్కసారిగా గ్రౌండ్లో ఉండేటువంటి వాళ్ళందరూ వచ్చి క్యూలో నుంచోడానికి పోటీ పడ్డారు. దాంట్లో తొక్కిసలాట జరిగింది అనేది వాళ్ళు చెప్పేటువంటి మాట. కానీ ఇది పూర్తిగా ఒక డిఎస్పి చేసినటువంటి తప్పుగా చెప్తూ ఉన్నారు కలెక్టర్ నివేదిక ప్రకారం అయితే. కానీ అక్కడ ఏర్పాట్లు కానీ మంగళవారం రోజు నుంచి బుధవారం వరకు, బుధవారం సాయంత్రం వరకు చాలామంది, కొన్ని లక్షల మంది వచ్చినారు అక్కడికి. క్యూలోకి ఎప్పటికప్పుడు పంపించాలి, ఆయా కేంద్రాల్లో పంపించారు, కానీ ఒకటి రెండు చోట్ల పంపించలేదు. ఒక్కసారిగా ఆ క్యూలోకి పంపించడానికి అనుమతి అనుమతించేటప్పటికి అప్పటి వరకు గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా రావడంతో ఈ సంఘటన జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అయితే అక్కడికి వచ్చినటువంటి భక్తులకి ఆహార పదార్థాలు కానీ లేదా మంచినీళ్ళు కానీ ఇలాంటి కనీస ఏర్పాట్లు చేశారంటే లేవు అని చెప్పి చెప్తున్నారు అక్కడికి వచ్చినటువంటి భక్తులు. అంటే ఇక్కడ నిర్వహణ లోపం కొంత కనిపిస్తూ ఉంది, అవగాహన లోపం కొంత కనిపిస్తూ ఉంది. సో కాబట్టి దీన్ని మానవ తప్పిదం అనేటు భావిస్తూ మన్నించు దేవా అంటూ పురంధరేశ్వరి గారు, బీజేపీ అధ్యక్షురాలు, ఆ పార్టీ నేత నాగభూషణం గారు బహిరంగంగా వేడుకున్నారు. బట్ అసలైనటువంటి వాళ్ళు ఇంకా అలాంటి అపరాధాన్ని ఒప్పుకోవట్లేదు, అంగీకరించట్లేదు. మరి కనీసం ఇప్పటికైనా ఆలోచించి జరిగినటువంటి దానికి మరి ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతారు? కేవలం డిఎస్పీది తప్పు అని చెప్పి ఆయన మీద వేసేసి కాముగుంటారా, లేదంటే పురంధరేశ్వరి గారి మాదిరిగానే క్షమించు దేవా తప్పు జరిగింది అని చెప్పి లెంపలు వేసుకునేటువంటి పరిస్థితికి రావాలా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.